హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేషనల్ మ్యూజియం దగ్గర అయితే ఉన్నాను. మీకు అయితే చూపిస్తాను ఇక్కడ లోపల ఎలా ఉంటుందని చూడండి ఒకసారి. ఇప్పుడు మీరు నా వెనకాల చూస్తున్నారు కదా పడవ, కువైట్ లో ఫస్ట్ టైం అయితే వాడినారు పడవ. ఇప్పుడు అయితే నేషనల్ మ్యూజియం అయితే పెట్టేసినారు. మీకు చూపిస్తాను. వీళ్ళకి జీవన ఆధారం అయితే పడవే. ముందు చేపలు పట్టి వీళ్ళ వ్యాపారం అనేది చేస్తున్నారు వీళ్ళు. ఈ పడవ నేషనల్ లోగో వీళ్ళకి ఇలా డబ్బుల మీద కానీ ప్రింట్ చేసి ఉన్నారు ఈ పడవ. చూడొచ్చు మీరు. వీళ్ళ దీంట్లోనే చేపలు వెళ్ళి చేపలు పడుతున్నారు.
వీళ్ళకి పెట్రోల్ పడకముందు పడవే వీళ్ళకి జీవనాధారము. వీళ్ళు చేపలు పట్టేకి విదేశాలకి అమ్ముకుండేకి మన ఇండియా గచ్చి అమ్ముకున్నారు వీళ్ళు చేపలు. ఇప్పుడు పెట్రోల్ పడిన తర్వాత ఇవన్నీ బంద్ చేసేసినారు. చెక్కతో తయారు చేసినారు చూడొచ్చు పడవ ఆ రోజుల్లో. మీకు లోపల చూపిస్తాను మ్యూజియం లోపల ఇంకా చాలా అద్భుతాలు ఉన్నాయి, మీకు చూడండి. లోపలైతే వెళ్దాము. ఎంట్రన్స్ అయితే ఇదే. బయట చూసుకుంటే ఇలాగైతే ఉంది వాతావరణము. ఈవినింగ్ టైం కదా, లైట్ అయితే భలే మెరుస్తున్నాయి. లోపల కానీ లైటింగ్ సిస్టమ్ భలే ఉంది. మీకు చూపిస్తాను చూడండి. ఎక్కడ మిస్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే. లోపలికైతే వచ్చేసాను. కువైట్ వాళ్ళు ఆ రోజుల్లో అయితే మగ్గం వేసేవాళ్ళు చూడొచ్చు. ఇక్కడ అయితే సెట్ చేసినారు కట్టెలతో. ఇక్కడ మరికొన్ని అయితే దారాలు అయితే సెట్ చేసి పెట్టినారు. ఇక్కడ కువైట్ వాళ్ళు ఎలా బతికినారో, ఎలా అమ్ముకున్నారో వీళ్ళ జీవనాధారం చూడొచ్చు మీరు. ఇలాగైతే ఉండేది కువైట్లో ఆ రోజుల్లో. ఇప్పుడు పెట్రోల్ పడింది కదా, ఇప్పుడు అంతా మారిపోయింది వీళ్ళకి. ఇక్కడ చూడొచ్చు ఒక లైన్ మాదిరి పెట్టి ఇక్కడ సైడ్లకి అంగిళ్ళు అనేది ఉన్నాయి. అలా అయితే అమ్ముకుంటున్నారు వీళ్ళు. ఇంట్లో వస్తువులు ప్రతి ఒక్కటి అయితే అమ్ముతున్నారు. బట్టలు చూడొచ్చు మీరు. ఇతను ఏందో అమ్ముతున్నాడు చూడొచ్చు మీరు. అలా అమ్మే వాళ్ళు అలా వస్త్రధారణ ఉండేది. ఇక్కడ చూడొచ్చు గన్స్ కానీ అమ్ముతున్నారు. కువైట్ వాళ్ళు వేసుకునే వస్త్రధారణ ఇక్కడైతే అప్పుడు చేత్తో అయితే కుడుతున్నారు. ఇక్కడ ఇంకో షాప్ ఉంది, షాప్లో కానీ అమ్ముతున్నారు. ఇక్కడ చూడొచ్చు ఆ రోజుల్లో చెప్పులు కుట్టే వాళ్ళు కానీ ఉన్నారు కువైట్లో. ఆడవాళ్ళ వస్త్ర వస్త్రధారణ అయితే ఇలా ఉంది కువైట్లో అప్పుడు. మగవాళ్ళ వస్త్రధారణ అయితే ఇలా అయితే ఉంది చూడొచ్చు మీరు. ఇంకా ఇక్కడ ఒక షాప్ ఉంది. ఈ షాప్లో ఏమేమి అమ్ముతున్నారో ఇక్కడ అరబ్బీలో రాసి ఉంది, మీరు చదువుకోవచ్చు అరబ్బీ వస్తే. ఇరానీ ఖుబూస్ ఫేమస్ ఆ రోజుల నుంచే చేస్తున్నారు కువైట్లో ఇప్పటికైనా. స్కూల్ మద్రాసా చూడవచ్చు. ఇలా వచ్చి చదువుకునే వాళ్ళు పిల్లలకి పనిష్మెంట్ అనేది ఇట్లా నిలబడి ఇస్తున్నారు చిన్న పిల్లలకి. దివానీ అనేది సెట్ చేసినారు. ఆ రోజుల నుంచే దివానీ అనేది ఉంది వీళ్ళకి, ఇప్పటికి నడుస్తూనే ఉంది దివానీ చూడొచ్చు మీరు. ఇక్కడ చూసుకుంటే ఒక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనేది బొమ్మలు అయితే తయారు చేసి పెట్టినారు. ఇలా ఉండేది వాళ్ళకి వస్త్రధారణ పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి చూడొచ్చు మీరు. ఇక్కడ ఇంట్లో ఆడవాళ్ళు చూడొచ్చు ఏమేమి వస్తువులు వాడినారో ఇక్కడైతే పెట్టినారు.
కుక్క పిల్లలు, పావురాలు మొత్తం అయితే ఉన్నాయి. ఇక బయట అయితే ఇక్కడ అరుగుల మీద కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు. నేను మీకు బయట చూపించాను కదా పడవ. ఈ పడవ అయితే వీళ్ళే చేసినారు, కువైట్ వాళ్ళే. ఇక్కడ చేసేదంతా మీరు చూడొచ్చు ఎలా చేస్తున్నారు వీళ్ళు. ఆ రోజుల్లో అయితే సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టి విదేశాలకి అమ్ముకునే వాళ్ళు వీళ్ళంతా. చూడొచ్చు మీరు, గాడిదలు, పడవలు, వంటలు, ఇదే వాళ్ళకి వ్యాపారం ఆ రోజుల్లో. ఎలా చేస్తున్నా చూడొచ్చు. పడవ చెక్కతో. ఎంతమంది, నలుగురు అయితే ఉన్నారు. ఇక్కడ మరికొన్ని వస్తువులు అయితే ఉన్నాయి చూడొచ్చు మీరు. ఆ రోజుల్లో వాడినట్టు వాళ్ళు లైట్లు ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి చూడండి. వాటిని టచ్ చేసి కాదు, మనము గ్లాస్లో లోపల అయితే ఉన్నాయి ఇవి. వీడియో అయితే తీసుకోవచ్చు బయట నుంచి చూడండి. అన్ని పాత వస్తువులే అవి. రోళ్ళు, చెక్కీలు మొత్తం ఉన్నాయి. బీగాలు ఆ రోజుల్లో అలా అన్నీ వాడేవాళ్ళు చూడొచ్చు. బీగాలు, తాళం కప్పలు ఎలా ఉన్నాయో. కొన్ని వస్తువులు, సామాన్లు ఇవన్నీ ఆ రోజుల్లో వాడినట్టు చూడొచ్చు మీరు. మొత్తం అయితే భద్రపరిచినారు వీళ్ళు చూడండి. ఇంకా లోపల ఎలా ఉందో వాళ్ళు వేసుకునే బంగారం హారాలు మొత్తం అయితే ఇక్కడ పెట్టినారు. చాయ్ గవ్వ తాగేటివి ఇవి చూడండి మీరు. ఇంకా కొన్ని అయితే వస్తువులు ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ సీసాలు తాగేటివి, ఇవన్నీ హారాలు ప్రతి ఒక్కటి అనేది సెట్ చేసి పెట్టినారు. భలే ఉంది లోపల. ఇది బుట్ట, ఆడవాళ్ళ డ్రెస్సులు చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ మగవాళ్ళ డ్రెస్సులు అక్కడ చూడొచ్చు మీరు. ఎలాగైతే ఇక్కడ అమ్ముకుంటున్నారు. ఇక్కడ ఆ రోజుల్లో డోలు కానీ ఉంది చూడొచ్చు మీరు. డోలు వాడుతున్నారు. టేప్ రికార్డులు, రేడియోలు చూడండి. ఆ రోజుల్లో వాడినట్టు అన్నీ అయితే మ్యూజియం లోపల అయితే పెట్టేసినారు. గన్నులు చూడొచ్చు మీరు, ఆ రోజుల్లో వాడినట్టువి చూడొచ్చు. మైక్ ఇది ఆ రోజుల్లో గ్రాండ్ ఫోన్ వాడుతున్నారు కువైట్లో, పెట్టినారు మ్యూజియంలో. ఇవన్నీ కొన్ని సామాన్లు, ఫ్యాన్లు, టెలిఫోన్స్ చూడొచ్చు మీరు. ల్యాండ్ లైన్, ఐరన్ బాక్స్ ప్రతి ఒక్కటి అనేది ఉన్నాయి. మట్టి కుండలు నీళ్లు తాగేకి ఇవి చూడొచ్చు మీరు. మగ్గం వేసి వేసేవాళ్ళు, ఇలాంటివన్నీ తయారు చేసేవాళ్ళు మగ్గంతో. ఆడవాళ్ళు వేసేవాళ్ళు, మగవాళ్ళు కానీ వేసేవాళ్ళు. ఇక్కడ మరి కొన్ని అయితే వస్తువులు అయితే పెట్టినారు చూడొచ్చు మీరు ఎలా ఉన్నాయో సామాన్లు. సామాన్లు చేసేవాళ్ళు, కొలిమి పని చేసేవాళ్ళు ఆ రోజుల్లో.
ఇప్పుడైతే లేదు. ఇక్కడ కత్తులకి సాను పరిచే వాళ్ళు ఇక్కడ బయట ఇలా కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు. చాయ్గా దివానీ దివానీ లాగా సెట్ అయితే చేసినారు. చూడొచ్చు మీరు. చిన్నపిల్లలు ఇలా బయట ఆడుకునే వాళ్ళు టైర్లతో. ఇప్పుడు కానీ లేదు అది. చూడొచ్చు మీరు. ఆ రోజుల్లో ఫోటోలు ఇవి మొత్తం ఎలా ఉన్నట్టు కువైట్లో మొత్తం ఇలాగైతే ఉండేవాళ్ళు. ఇక్కడ మరికొన్ని వస్తువులు అయితే ఉన్నాయి పెద్ద పెద్దవి, ఇవి చూడొచ్చు మీరు. ఇక్కడ మొత్తం చూసుకున్నాం. ఇంకా వేరే దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ అయితే మరికొన్ని అయితే సామాన్లు అయితే ఉన్నాయి. ఆ రోజుల్లో కువైట్ అలా ఉన్నది. మ్యాప్ చూడొచ్చు ఇక్కడ. ఆ రోజుల్లో వాడిన వస్తువులన్నీ ఇక్కడైతే పెట్టినారు. చూడొచ్చు మీరు. మొత్తం వస్తువులు ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కటి అయితే చూడొచ్చు. ఆ రోజుల్లో వాడిన గిన్నెలు, ఆ రోజుల్లో వాడిన ఖురాన్స్ మొత్తం అయితే ఇక్కడ పెట్టినారు. చూడండి. ఈ వీడియో అంతే. మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.